Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. మీకు Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో 26 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్థ నుండి రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 21 నుండి 45 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారాన్ని తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలన్నీ పర్మనెంట్ బేస్ మీద సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో పోస్ట్ వచ్చేసి అడిషనల్ జనరల్ మేనేజర్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 90,000 రూపాయల శాలరీ ఉంటుంది. 48 సంవత్సరాల లోపు ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒక పోస్టు ఖాళీ ఉంది. వీటికి విద్యార్హతలు వచ్చేసి graduate in LLB or degree in law, 5 years integrated course complete చేసి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. డిప్యూటీ జనరల్ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 80,000 రూపాయల శాలరీ ఉంటుంది. 45 సంవత్సరాల లోపు ఉండాలి. ఒక్క పోస్ట్ ఖాళీగా ఉంది, అది ఎస్సీ వాళ్లకు ఖాళీగా ఉంది. విద్యార్థులు full time engineering graduate with not less than 55% marks కన్నా తక్కువ కాకుండా గ్రాడ్యుయేషన్ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. సీనియర్ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 70,000 రూపాయల శాలరీ ఉంటుంది. 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఒక పోస్ట్ ఖాళీ ఉంది. గ్రాడ్యుయేట్ విత్ LLB లేదా degree in law 5 years integrated course 60% మార్క్స్తో complete చేసిన వారు అర్హులు. మేనేజర్ సబ్మెరీన్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. 4 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఓబీసీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 1 ఉంది. ఇంజనీరింగ్ డిగ్రీ 60% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజర్ టెక్నికల్ విభాగంలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. 14 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 4, ఓబీసీ వాళ్ళకు 5, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 2 ఖాళీ ఉన్నాయి. ఇంజనీరింగ్ డిగ్రీ 60% మార్క్స్ కన్నా తక్కువ కాకుండా కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజర్ కంపెనీ సెక్రటరీ ఉద్యోగాలకైతే 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఒక పోస్ట్ ఖాళీ ఉంది. మినిమం డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మేనేజర్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మేనేజర్ IT ఈఆర్పికి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఒక్క పోస్ట్ ఖాళీ ఉంది, అది ఎస్సీ కేటగిరీలో ఉంది. వీరు ఇంజనీరింగ్ సిఎస్సి కానీ IT కానీ ఈసీఈ కానీ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మేనేజర్ ఫైనాన్స్ సంబంధించి 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఒక్క పోస్ట్ ఖాళీ ఉంది. Graduate with qualified passed final examination ICAI లేదా ICWA complete చేసి ఉన్నవారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. Deputy manager fire safety services సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 50,000 రూపాయల శాలరీ ఉంటుంది. 35 సంవత్సరాల లోపు ఉండాలి. ఒక్క పోస్ట్ ఖాళీగా ఉంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందంటే హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది విశాఖపట్నంలో ఉంది. Government of India undertaking company. ఈ నోటిఫికేషన్ ద్వారా 10 రకాల పోస్టులను, టోటల్గా 26 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి వచ్చే నెల 3వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇలాంటి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.